To Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ అరటికాయ ఫ్రై అండి. అంటే ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్ వేలో చేస్తున్నాను. అరటికాయ అనేది ఇదిగోండి, ఈ సైజులో ఉన్న అరటికాయని ఈ విధంగా ముక్కలుగా కోసుకొని వాటర్లో వేసుకున్నాను, సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, సాల్ట్ అనేది ఎంత వేసుకుంటున్నాను, కారం అదే క్వాంటిటీ కాకుండా డబల్ వేసుకున్నాం, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పౌడర్ చూడండి, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం వాటర్ పోసుకుని ఇది లిక్విడ్ లాగా ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదండి కట్ చేసి పెట్టుకున్నవి, ఇదిగోండి ఈ సైజులో, మరీ మందం కాకుండా మరీ పలచన కాకుండా కట్ చేసుకొని వాటిలో వేసుకున్నాం. బాండి పెట్టుకున్నాం కదా, అది మందంగా ఉండాలి. ఆ బాండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే డీప్ ఫ్రై కదండి, షాలో ఫ్రై లాగా వేసుకోవాలి. డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై లాగా వేసుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకున్నాను. షాలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇట్లాగా స్లోగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి, టర్న్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నాయి. షాలో ఫ్రై చేసుకున్నాం. మళ్ళీ దీన్ని ఒక్కసారి తాలింపు వేసుకుందాం, బాగుంటుంది. ఎట్లయినా బాగానే ఉంటుంది. మళ్ళీ వేరే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, దానిలో తాలింపు గింజలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి వేయించుకుందాము. ఇవి వేగుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు షాలో ఫ్రై అయిన ముక్కలన్నీ దానిలో వేసుకుందాం.
ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి డీప్ ఫ్రై కంటే షాలో ఫ్రైకి. కొంచెం దాని మీద కొత్తిమీర చల్లుకుందాం ఫైనల్గా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. అంతేనండి, బనానా షాలో ఫ్రై రెడీ. మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.